అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel Positive Vibes in Telugu. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత పెరిగినా దాని కింద ఎవ్వరూ నిలబడరు కదా. మర్రి చెట్టు చిన్నదిగా ఉన్నా కూడా దాని కిందే అందరూ నిలబడతారు. కాబట్టి మనం ఎలా ఉపయోగపడతామన్నదే మన గౌరవం, విలువ అనేది ఆధారపడి ఉంటుంది. దాచిన రూపాయి నిన్ను ధనవంతుని చేస్తుందేమో, దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది మిత్రమా, కానీ ధర్మం దైవం కాళ్ళ దగ్గర వరకు తీసుకువెళ్తుంది. ఇది అక్షర సత్యం. కాబట్టి మనం ఎప్పుడు కూడా వీలైనంత వరకు సహాయం అనేది, ధర్మం అనేది చేస్తూ ఉండాలి. ఆలోచనలు అంటువ్యాధి లాంటివి. మనం నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే నెగిటివ్గానే వస్తాయి. పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే పాజిటివ్గానే వస్తాయి. కొన్ని కథలు చాలా చిన్నవిగా ఉన్నా వాటిలో నీతి మాత్రం జీవితాంతం గుర్తుండిపోతాయి. కొందరి పరిచయం, కొందరు పంచిన అనుభవం, కొందరి మధ్య అనుబంధం, ఇంకా కొందరి మధ్య స్నేహం కూడా ఇలాగే జరుగుతుంది. మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అని ఆలోచించే కంటే మన గురించి మనం ఏమనుకుంటున్నాం అన్నదే ముఖ్యం. ఎందుకో తెలుసా? మన జీవితం మనది. మనకొచ్చే కష్ట నష్టాలు మనమే భరించాలి. గొప్పగా బతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా బతకడం మాత్రం మన చేతుల్లోనే కదా ఉంటుంది. అందుకే చెబుతున్నాను, ఉన్నదానిలో తృప్తి పడాలి. ఆనందం అనేది వస్తువులో ఉండదు, మనసులో ఉంటుంది. సుఖశాంతులు సంపదలో ఉండవు, తృప్తి పడటంలో ఉంటాయి. ఎంత సంపాదించినా తృప్తి లేని జీవితం అనేది, ప్రశాంతత అనేది ఉండదు. కాబట్టి ఉన్నదానిలో సర్దుకుపోవడం చాలా మంచిది. నారు పోయకుండా నీరు పెట్టకుండా పెరిగేవి రెండే రెండు. ఒకటి పొలంలో కలుపు, రెండు మనిషిలో అహం. ఒకదాని వల్ల పంట నాశనమైతే మరొక దాని వల్ల మనిషే నాశనమవుతాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా పొలంలో కలుపు మొక్కలు ఎలా పీకేస్తామో మనలో ఉన్న అహాన్ని కూడా అలా చంపేయాలి. నీ దారిలో ముళ్ళున్నాయని పైన మాపకు, లక్ష్యం దూరమవుతుంది. నీపై విమర్శలనే ఆశీర్వాదాలుగా నిన్ను అవహేళన చేసిన వాళ్లే నీకు సలాం కొట్టేలా, నిన్ను వెక్కిరించిన వాళ్లే అహం దెబ్బతినేలా గెలుపు వైపు అడుగులు వెయ్యి. ఆస్తి అంతస్తులు లేవని ఆలోచనలు వదిలిపెట్టి ఆత్మవిశ్వాసం అనే ఆయుధాన్ని ముందడుగు వేయి. కొంత సమయం పట్టినా కూడా, అపజయాలు తలుపు తట్టినా కూడా ఖచ్చితంగా విజయం అనేది నిన్ను వరిస్తుంది. సముద్రం అందరికీ ఒకటే మిత్రమా, కానీ ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయటం వచ్చిన వాడికి చేపలు దొరుకుతాయి. కానీ నిలబడి చూసిన వాళ్ళకి కాళ్ళు మాత్రమే తడుస్తాయి.
జీవితం కూడా అంతే, అందరికీ ఒక్కటే. కాకపోతే మన ప్రయత్నాన్ని బట్టే విజయం అనేది చేకూరుతుంది. ప్రయత్నించండి. మీకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ప్రయత్నించాలి. కష్టాలు మన సామర్థ్యాన్ని బయటికి తీస్తే సుఖాలు మన బలహీనతలను బయటపెడతాయి. ఇక అవమానాలంటారా, ఒక్క మెట్టు ఎక్కేలా చేస్తాయి. నిందలు మన సహనాన్ని పరీక్ష పెడతాయి. హేళనలు మన విజయానికి దోహదపడతాయి. ఆ జీవిత సత్యం తెలుపునా మిత్రమా? మనం ఏదైనా బలంగా మౌనంగా భరించినంతకాలం మనం మంచివాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎదురు ప్రశ్న వేస్తామో అప్పటి వరకు నువ్వు చేసిన మంచినంతా మర్చిపోయి మనకు ఎక్కడా లేని చెడతనాన్ని అంటగట్టి మనకే తెలియకుండా మనల్ని ప్రపంచానికి మరోలా పరిచయం చేస్తారు ఈ లోకంలో మనుషులు. ఈ లోకం ఇంతే. చెరువు నిండినప్పుడు చీమలు చేపలకి ఆహారం, చెరువు ఎండినప్పుడు చేపలే చీమలకి ఆహారం. కాబట్టి సమయం వచ్చేంత వరకు వేచి ఉండాలి. ప్రశ్న ఏదైనా ప్రేమతో బదిలిస్తే మనం గడిపే రోజు కొంచెం అందంగా ఆనందంగా ఉంటుంది. నీ పరిస్థితిని గురించి ఎవ్వరూ ఆలోచించరు, కేవలం నీ పలకరింపు మాత్రమే ఆలోచిస్తారని గుర్తుపెట్టుకోండి. అది మనిషి సహజ స్వభావం. కాకి కోయిల రెండు అరుస్తాయి, కానీ కాకిది గోలంటాము, కోయిలది పాటంటాము. మన లోపల ముత్యాలు రత్నాలు ఉన్నాయని సముద్రం ఎవ్వరికీ చెప్పదు. సమయం వచ్చినప్పుడు అలల రూపంలో అవే ఒడ్డుకు చేరుతాయి. అలాగే మనం నీతిమంతులమని గొప్పవారమని ఎవ్వరికీ తెలియాల్సిన అవసరం లేదు. సమయం సందర్భాన్ని బట్టి అందరికీ అన్ని విషయాలు బయటపడతాయి. పక్షి బతికి ఉన్నప్పుడు చీమల్ని తింటుంది. అదే పక్షి చనిపోయినప్పుడు దాన్ని చీమలు తింటాయి. పరిస్థితులు ఏ క్షణంలో ఎలా మారుతాయో తెలీదు. కాబట్టి జీవితంలో ఎవ్వరినీ తగ్గించి బాధ పెట్టేటట్లు మాట్లాడకూడదు. ఇవాళ నువ్వు బలంగా ఉండొచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనది గుర్తుంచుకో. కాలం ఎన్నో పరీక్షలు పెడుతుంది మిత్రమా. మనల్ని భయపెట్టడానికి కాదు, జీవితం అనే కథల్లో మనల్ని మరింత బలపరచటానికి. నువ్వు ఎంత తెల్లగా ఉన్నా నీడ మాత్రం నల్లగుంటుంది. నువ్వు ఎంత నల్లగా ఉన్నా రక్తం మాత్రం ఎరుపులోనే ఉంటుంది. మంచితనంకి రంగుల్లో లేదు, మంచి మనసులో ఉంటుంది. వంద కుక్కలు ఒకటై ఒక్కసారి మొరిగినా ఒక్క ఒకే ఒక్క సింహ గర్జనకి సమానం కాదు కదా. సింహం గర్జన అంత పవర్ఫుల్. ఎంత మంచి గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక్క నింద ఎప్పటికీ నిజం కాదు. అది నింద నిందగానే ఉంటుంది. నాకు తెలిసిందే వేదం అనుకుంటే అది మూర్ఖత్వం. నేను నమ్మిందే ప్రతి ఒక్కరూ నమ్మాలనుకుంటే అది మూఢత్వం. ఇక ఇతరులు నమ్మకాలను గౌరవించలేకుంటే అమాయకత్వం. నేను తెలుసుకోవాల్సిన పని ఏమీ లేదు అనుకుంటే అది నీ పైత్యం. కాబట్టి అన్నీ మనిషిలో ఉండాలి.
సమయాన్ని బట్టి ముందుకెళ్తూ ఉండాలి. అన్నిటినీ పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చుంటే రోజుల నుంచి తినడానికి తిండి లేని రోజుల వరకు, నిద్ర పట్టని రాత్రుల వరకు, నిద్రలేని రాత్రుల వరకు, ఘోరమైన ఓటమిని, ఘనమైన గెలుపుని, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాలని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువులని, నీకు నచ్చినా నచ్చకపోయినా వీటన్నిటినీ జీవితంలో నువ్వు ఎదుర్కోవాల్సిందే మిత్రమా, ఎదుర్కొని తీరాల్సిందే. పుస్తకం అనేది నోరు తెరవమని ఒక గొప్ప ఉపన్యాసకుడు, మౌనం వహించిన మహాకవి, ఒంటరితనాన్ని పోగొట్టే గొప్ప స్నేహితుడు అని చెప్పిందట. ఇది అక్షర సత్యం. పది మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపోవాలి, నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకోవాలి, ఆనందం అయిన వాళ్ళతో పంచుకోవాలి, కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకోవాలి, చేసేది తప్పని తెలిస్తే అలవాటు మార్చుకోవాలి, గతం చేసిన గాయాలని మర్చిపోవాలి, ముందున్న గమ్యాన్ని చేరుకోవాలి. మనిషి జీవితం అంటే ఒక యుద్ధం అని తెలుసుకోవాలి. అప్పుడే జీవితంలో ఖచ్చితంగా ముందుకు సాగగలవు. ఇది ఎవ్వరు చెప్పినా ఒప్పుకోకపోయినా నిజమే కదండి. ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.